Friends, welcome back to our channel Siddhu Sri official. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడైతే మేము శ్రీశైలంలో డే 2 అనమాట. ఇప్పుడే ఆటో బుక్ చేసుకొని టిఫిన్ అవి తినేసి ఫ్రెష్ అప్ అయిపోయి అన్నీ చేసేసుకొని సాక్షి గణపతి దేవాలయంకి అయితే వచ్చాము. ఇక్కడ లొకేషన్ అయితే ఇలా ఉంది. ఇది ఇక్కడ
చూపించు.
ఇది గుడి, సాక్షి గణపతి దేవాలయం అంట. సో దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత మళ్ళీ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ చెప్పు.
హాయ్. సాక్షి టెంపుల్, సాక్షి గణపతి టెంపుల్ ఇది చూడొచ్చు మీరు.
సో ఇక్కడ ఫోన్ ఎలా ఉంది లోపల నుంచి చుట్టూ. ఇక్కడ టెంపుల్, వినాయకుడు.
ఆ టెంపుల్ అది.
చల్లగా ఉంది కదా,
బయట ఎండ ఉంది కానీ లోపల చాలా చల్లగా ఉంది.
చల్లగా ఉంది ప్రస్తుతానికి మార్నింగ్ నుంచి.
గచ్చులు కూడా చాలా చల్లగా ఉన్నాయి మొత్తం అంతానా.
ఇప్పుడు టైం ఎంత అవుతుంది?
8 అవుతుంది,
కరెక్ట్గా 8:08 అయింది. ఒక దర్శనం అప్పుడే అయిపోయింది మాకు. ఈరోజు ఈవినింగ్ 5 o'clock ఉంది బస్సు. సో ఇదంతా మాదంతా అయ్యేసరికి 9:30 10 అయిపోద్ది.
10 అయిపోద్ది.
10 నుంచి ఇంకా ఖాళీ,
షాపింగ్ చేశారు ఇంకా.
షాపింగ్ చేసుకొని ఇంక మళ్ళీ ఒకసారి ఒక రౌండ్ అలా వేసేసుకొని మళ్ళీ ఎప్పుడో వస్తాం కాబట్టి ప్రస్తుతానికైతే అది. వీడియో తెస్తున్నావా?
మరి ఏడు చేస్తున్నాం ముందు నాకు గుడి వెనకాల కనిపించొద్దా? అంత క్లియర్ కనిపిస్తుంది గుడి.
జూమ్కి అవ్వదా?
దీనికి జూమింగ్ ఉండదు కదా, ఇక్కడ జూమింగ్ వేస్తే జూమింగ్ వస్తుంది, ఫ్రంట్ దాన్ని జూమింగ్ ఉండదు కదా.
మారింది. ఓ
సో మారిపోయింది.
మీ అమ్మ కదా చూస్తాను. మంకీస్ ఉందంట చూడు, చూపించు. ఎన్ని మంకీస్ ఉన్నాయి
ఇంకా ఇక్కడ కూడా ఉంది కదా కోతి.
ఈ టెంపుల్ వచ్చేసి అటకేశ్వరం ఆలయం అన్నమాట. ఆ పైన వచ్చేసి లలితాదేవి ఆలయం.
దండం పెట్టుకో.
ఏమో తెలియదు.
ముడుపులు ఎలా కట్టారా?
దేనికి కట్టారో.
సపరేట్గా మళ్ళీ వాటర్ క్యాన్లు కూడా పెట్టారు కస్టమర్ అదే ప్రజ.
మంకీస్ ఇక్కడ చాలా మంకీస్ ఉన్నాయి. చిప్ప తింటున్నాయి.
గణపతి దేవాలయం, సాక్షి గణపతి దేవాలయం తర్వాత ఇక్కడ ఇంకొక దగ్గర తీసుకొచ్చారు. ఇది వచ్చేసి హటకేశ్వర స్వామి దేవాలయం.
హాటకేశ్వరం టెంపుల్
ఆ పైన ఏమో లలితాదేవి టెంపుల్ అంట.
ఆ పైన.
ఇంకా అక్కడికైతే ఇంకా వెళ్ళలేదు, వెళ్ళాలి.
తిరుగుతుంది ఇక్కడ. Camera back side, camera back
భక్తురాలు
ఇంకా వస్తుంది ఎందుకు రాదు?
side చుట్టూ తిరుగుతుంది కదా.
అదో మంకీ ఉంది, మంకీ కూడా
ఎందుకు వచ్చిన బాధరా నాయన, అది ఎగురుతుంది అంటది.
ఎగరాల ఎగరాలంట పైకి, ఎగరాలన్న పైకి,
అయిపోయింది అయిపోయింది.
పైకి ఎగరాలన్న.
పద.
ఇది చుట్టూనే తిరుగుతుందా
ఏమో మరి దాన్ని అడిగి వెళ్ళి
కింద అయిపోలే తిరుగుతుంది.
అయిపోద్దులే పైకి. ఇప్పుడు పైకి ఏటను
లలితాదేవి
లలితాదేవి. ఈ పైకి శ్రీ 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 లలితాదేవి.
దేవి పీఠ, లలితాదేవి పీఠ.
కోతులు మాత్రం మామూలుగా లేవురా నాయన.
అసలు లొకేషన్ ఎంత బాగుందో నిజంగా.
ఇంకోండి అసలు ఎండ అనేది లేదు అసలు.
మబ్బుగా చెట్లు, వాతావరణం అదృష్టం.
మా ముందున అలాగే వెళ్తున్నారు.
చాలా పెద్దదే. అక్కడ ఒకటి ఉంటుంది. కృతికని తీసుకొచ్చుంటే చాలా బాగున్నా, ఇంకా ఎగ్జైట్ అయిపోతుంది ఈ మంకీస్ని చూసి. సుబ్రహ్మణ్య స్వామి
స్టార్టింగ్
అనుభవాలు కూడా చేస్తారు.
టికెట్.
టికెట్ తీసుకో, చిల్లర మాట.
లక్ష్మి ఇది
నాకు తెలియదు కదా.
ఆ జోక్ చెప్పు.
ఏ జోకు? తమిళ అంటే ఏంటంటే ఏ ఇల్లు అంట.
తమ్నీల్ అంటే ఇల్లు, ఏ ఇల్లు అంట.
ఏ ఇల్లు కావాలి నీకు? ఇల్లు కట్టా కదా ఇప్పుడు.
తమ్నీల్ అంటే ఏ ఇల్లు అని అడుగుతుంది.
అంటే నాకు తెలియదు కాబట్టి అడిగాను.
నీకు ఏంటి తెలీదు.
అడవి మనుషులు తల్లి మాకు అర్థం కాదు.
అడుగు అడవి భాష అయితే అలాగే అన్ని కరెక్టే కదా.
అడుగుపడుతుంది.
ఇంకా అక్కడ అడవి భాష మాట్లాడుకుని నీకు అర్థం అడవి భాష కూడా మాట్లాడట్లేదు కదా అక్కడ.
ఏంటి?
ఇది ఇక్కడ లలితాదేవి టెంపుల్లో కూడా పూర్తి అయిపోయింది పూజ.
సాలగ్రామ్ అభిషేక్.
బాగానే అయింది.
వీడియో ఇంకా ఆనాలే మాట్లాడేస్తాను.
అవునా అయిపోయింది, పోలేకపోయా అక్కడ.
ఒక పాయింట్ ఒక్కటనే రావాలి కదా.
నువ్వు ఒకడు అన్నీ చూపించేస్తుంది అక్కడ.
ఇప్పుడు చెప్పు.
ఏం చెప్పాలి అక్కడ? నువ్వే చెప్పాలి. చెప్పిందని చెడగొట్టావు నువ్వు, చెప్పినోడిని చెడగొట్టు.
అవును, వీడియో ఆన్ అవ్వకుండానే టక్కువన్నీ చెప్తావు.
వీడియో ఆన్ అయ్యి ఆన్ అయిపోద్ది అక్కడ. అది నువ్వు ప్లే చేసి చూసుకో.
కానీ నువ్వు మళ్ళీ ప్లే చేసుకొని చూస్తావు.
ఎన్నిసార్లు తీసా నువ్వు నాకు చెప్తున్నావు అక్కడ. అక్కడ
పట్టుకుంటున్నారు దగ్గర.
నువ్వా?
సో
కాదు, మన ఎక్కడ మీరు ఎక్కడికైనా బయటికి వెళ్తే క్యాష్ యూజ్ చేస్తారా, ఫోన్పే యూజ్ చేస్తారా?
మేము ఫోన్ పే యూజ్
నేను ఫోన్ పే
దేవుడి గుడిలో కూడా ఫోన్ పే
చేస్తాం.
దేవా అంత డబ్బు ఏంటిది అది?
చేస్తున్నారు.
మా దగ్గర ఏటీఎం కార్డు లేదు, క్యాష్.
ఏదైనా ఆన్లైన్, ఏదైనా బ్లాక్ మనీ అంత బ్లాక్ మనీ ఆవిడ దగ్గర. అది ఏంటంటే వైట్గా ఫోన్పే చేస్తుంది అక్కడ.
బ్లాక్ మనీ అంట,
మరి బ్లాక్ మనీ లేదా? మా ఫోన్పే అంత బ్లాక్ మనీ కదా?
వైట్ మనీ లేదా?
కాదా?
చిన్న మంచి ఎంత చూడు తింటాను చూడదు బయట. పురుగుని
ఆడు చూడు తినేస్తాను డేటా.
పురుగుని తింటే తినేస్తుందిరా.
పురుగును కాదు, నాచు నాచు తినేస్తుంది, నాచు తినేస్తుంది.
నాచు కాదు,
ప్రజెంట్ అయితే ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి మేము పాలధార పంచదార వచ్చాం.
150
అలా
ఇక్కడ 150 మెట్లు అంట.
అక్కడ వ్యూ చూపించు.
చూడండి వ్యూ,
కొట్టుకుని వెళ్ళిపో కదా ఇక్కడ కొట్టుకుని వెళ్ళిపో అంటే అప్పుడే
చాలా బాగానే ఉంది.
వాటర్ తీసుకొని వెళ్ళి బా
వ్యూ చూడండి
బాగుంది.
లోయ చూడు అంటుంది, వాటర్ సౌండ్ వినపడుతుంది.
ఒకసారి దిగి చూడండి ఒకసారి. ఒకసారి కింద దిగుతావా, లోతు నుంచి చూస్తావా?
నువ్వు దిగి
ఒకసారి ట్రై చేయొచ్చు కదా, ఎలాంటి బాగా ఎక్స్పీరియన్స్ చేస్తా కదా.
నువ్వు దిగి
నేను దిగి ఆల్రెడీ వస్తాను, 150 మెట్లు అంట. నువ్వు ఒకసారి ట్రై చేస్తావేమో అని చెప్పేసి.
పాలధార పంచధార.
కీ చైన్లు అన్నీ బాగున్నాయి ఇక్కడ, శంఖాలు. అక్కడ ఇల్లు, అక్కడక్కడ ఇల్లు, అక్కడక్కడ ఇల్లు కూడా ఉన్నాయి.
ఎంత లోయ ఉంది నిజంగా కదా. సిద్ధ ఫోటో తీస్తుందా?
ఇదిగోండి డౌన్లో.
సిద్ధ ఫోటో తీయ పైకి చెప్పు.
నువ్వు కింద దిగు. ఇదిగోండి
అలా గుర్తు, మళ్ళీ ఎప్పుడో వస్తాం.
యూట్యూబ్లోనే గుర్తే, ఫోన్లో ఉన్నాయి కాబట్టి డిలీట్ అయిపోతాయి కాబట్టి.
నిజమే.
పంచదార వాటర్ చాలా అంటే చాలా స్వీట్గా ఉంటుందంట. చాలామంది చెప్పారు, మేము కూడా ట్రై చేయబోతున్నాం.
పైకి పెట్టు.
किधर जाने का हम लोग को नीचे जाने का है ना? अच्छा, वाटरफॉल देखने आए हम लोग।
పైకి కొండ చూడండి ఎలాగుందో
ఇక్కడ లేదు.
అయ్యో.
పైకి ఎంత బాగుంది అసలు లొకేషన్. పైకి పెట్టు.
ఈ డౌన్ చూడండి ఎంత ఉందో కిందకి.
కింద చూపించే. మొత్తం అడవి.
పాలధార పంచదార వాటర్ చాలా చాలా స్వీట్గా వస్తుంది వాటర్. ట్రై చేద్దాం సరే. చూడండి ఎలా తడుస్తున్నారు. ఏమో
తాగాలి.
చాలా
తాగలా?
ఇంకా జల్లుకోరే
నాకు తాగి నీళ్ళు ఇవ్వలేదు.
పెద్దగా జట్టిపోకూడదు కదా.
వద్దు.
దా సాక్షి.
బయట తీయలక్ష్మి, బయట తీయలే.
వీడియోలో తీసి అంతే. ఇంకో సామా వీడియోలో తీసేసి ఇక్కడ కూడా ఫోటో.
మీరు ఏం చేస్తారంటే ఒకళ్ళు వెళ్ళి రెండు బాటిల్ కొనేసి కిందకి విసిరేయండి,
అదిగో ఏంటో సాము
ఇద్దరు వెళ్ళండి. అలానే మరి నేను
పట్టేసి తెచ్చేస్తాం.
వీళ్ళిద్దరిని వెళ్ళమను.
అదే
ఇద్దరు చూడండి వాటర్.
కొడుతీరా
ఓకేనా?
ఓకేరా.
అవి చూపిరా.
నువ్వు తీయండి.
తీసా
పైకి పెట్టుకున్నారు.
పైకి పాలధార పంచదార వాటర్ చాలా స్పీడ్గా ఉందా.
నిజమే.
చాలా మంది లోపలికి వెళ్తున్నారు ఫొటోస్ కోసం. అక్కడ కూడా
ఫొటోస్ కాదు, వాటర్ ఉంది అక్కడ.
వాటర్ పారుతుంది, జలకన్నలా పారుతుంది. అక్కడ కూడా ట్రై చేద్దామని చెప్పేసి వెళ్తున్నాం అను నేను. చూడండి పోయి కొండ ఎలాగుందో, మొత్తం అడవే, జంగిల్ ఫారెస్ట్.
అటు చూపించే వాటర్ ఫాల్స్ చూపించే
అదే చూపిద్దాం, చూస్తుందా ఎలా ఉందా? ఇదిగోండి
ఇట్లా
కనిపిస్తుందా మీకు? దా చూడండి వాటర్ ఫాల్స్, ఆ పైనుంచి వాటర్ పడుతుంది. నీ ఎక్స్పీరియన్స్, నీ ఫీలింగ్ ఏంటి వాటర్ ఫాల్స్ పైన దేనికి ఉన్నాం కదా,
బాగుంది బాగుంది అని భయం వేస్తుంది. వాటర్ చూపించు.
ఇంకో వాటర్.
చాలు పదం, వెళ్ళిపోతుందా?
డబ్బులు దేనికే వచ్చావు, ఏదో అక్కడికి వెళ్ళి తీసుకున్నాను ఏదో నేనైతే ఏదో వద్దు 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 అను.
వద్దు వద్దు వద్దు, కొడతే కొట్టే
ఇప్పుడు ఎక్కడ శిఖరం
శిఖరం అన్నాడు.
ఎక్కడికి వచ్చాము?
శ్రీశైల శిఖరం.
నువ్వే ఉన్నావు శిఖరంలాగా, బాణంలాగా,
Thank you.
ఇసురు కూడా వచ్చు.
ముందు శిఖరం పైన గోపురం చూసి అప్పుడు గుడిలోకి వెళ్ళాలి, అర్థమైందా?
ఓకే ఓకే అండి, పెద్ద మనిషి, 10 సార్లు వచ్చింది ఈవిడ.
అంత సర్చింగ్ ఇన్ యూట్యూబ్.
మొత్తం యూట్యూబ్.
అటు దిగిపోతామేమో అని ఇటు దిగమన్నాడు ఆయన.
20 రూపాయలు
ఏంటి
టికెట్
తీసుకోండి. లొకేషన్ అయితే ఇలా ఉంది. పైన ఎంత బాగుందో,
అక్కడ చూడు లింగాలు.
మొత్తం లింగాలే. అక్కడేంటి
ఇంకా
మంచి వాసన వస్తుంది ఇక్కడ, నిజంగా మంచి స్మెల్ వస్తుంది.
అగరబత్తుల స్మెల్ ఏదైనా ఏ స్మెల్ అవుతుంది? అగరబత్తులు ఏమైనా ఇక్కడ ఏదైనా స్మెల్ ఫ్రెష్ దొరికేస్తుంది ఇక్కడ ఏదైనా ఒక చెట్టువి
అగరబత్తులు కాదు, స్మెల్ అగరబత్తులు ప్లస్ ఏవేవో పౌడర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ.
వైబ్రేషన్ కూడా. ఒళ్ళు నొప్పులు తగ్గడానికి, కాళ్ళ నొప్పులు తగ్గడానికి అలా ముసలిదాన్ని పనికొస్తుంది.
అదే అంగి 2 సార్లు పాతాలుగా, అదే కాదు కాదు,
పైనుంచి కింద పాలధార పంచదార పైకి కిందకి 150 మీటర్లు ఎక్కి ఎక్కి దిగి మన పైకి వచ్చింది.
2 సార్లు ఎక్కి దిగింది
ఇది ఎక్కలేకపోయింది. ఏమైనా సో క్లైమేట్ చూడండి
అది. అలా ఫోటో తీసింది.
ఎక్కడ అవుతుంది సౌండ్. కొట్టురా గట్టిగా. రీజన్ ఇక్కడ వెహికల్ ఉన్నాయి చూడండి. లొకేషన్ ఎలా ఉందో, మొత్తం మంచు.
నిజంగా చల్లగా ఎంత బాగుందో.
చూడండి సిటీ మంచు.
మనం అక్కడ ఉంది కదా అది పాతాళ గంగా కదా,
Highlight experience, first time experience.
నిజంగా ఒక్కసారి చూడాల్సిన ప్రదేశం. అక్కడి నుంచి గోపాబా వ్యూ అంత వ్యూ పండండి పడింది. గోపురం ఎక్కడ ఉంది? ఇక్కడ నీ ఫోన్ నుంచి చూపించు. ఇటు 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 ఇటు. ఇక్కడ ఉంది అదే కదా, బాగా కనిపిస్తుంది. గుడి ముందుగా గమనించుకుని ఉండాలిరా. ఏ చూడు చూడు చూడు, కనిపిస్తుంది చూడు, సరే చూడు, వెతుకు. ఇటు సైడ్ ఉంది, ఇటు సైడ్ స్ట్రైట్ ముందు గుడి చూడరా గడదా.
ఎటు అదే అలా అది ఉంది, అదే కదా.
అక్కడ నుంచి చూడది,
చూసాను చూసాను.
ఖచ్చితంగా చూడాలిరా. ఇటు చూడు.
కనిపించిందా?
చిన్నగా అడ్జస్ట్
అదే మరి కనిపించింది నీకు? నీకు
నాకు కనిపించింది విగ్రహం అయితే
ఏది కనిపించింది? ఎలాగుంది? విగ్రహం కనిపించింది నీకు?
విగ్రహం అట.
గుడి కనిపించింది,
గోప్ చూసావు, ఏమన్నా చూసావు అక్కడ? అలాగైతే
గోపురం కనిపించింది.
అసలు ఎండ లేదు, చల్లగా అంత బాగుందా? ఇవన్నీ చల్లగా ఉన్నాయి.
ఎండకి గేర్లు ఎట్టుంటాయి.
టైం ఎంత అయింది?
టైమా 9:25 అయింది. ఎంత స్లోగా చేసినా చూసినా అంతే టైం అవుతుంది కదా.
ఇంక లాస్ట్ డ్యామ్, ఇంకా లాస్ట్ డ్యామ్ ఇంకా
ఇంకొకటి ఉంది.
అయిపోయింది. ఇంకేటి ఇంకా
ఫస్ట్ నాలుగు చూస్తాం కదా.
ఇది ఐదోది. ఇది
మేము కుమారస్వామి ఉంది.
కుమారస్వామి కాదు, రాముడా ఏంటి? రాముడు రాముడు అనుకుంటా, రాముడు.
కుమారస్వామి కూడా త్రిశూలం ఉంటుంది. కుమారస్వామి త్రిశూలం ఉంటుంది.
అదే రాముడు.
పైన అయితే శ్రీశైలం డ్యామ్.
ఎంత బాగుందంటే మాటల్లో చెప్పలేము.
నైట్ కూడా వస్తే ఇంకా బాగుంటుంది, లైటింగ్ ఉంటుంది. లైటింగ్ వస్తుంది, ఇప్పుడు లైటింగ్ ఉంటుంది. అంటే శ్రీశైలం డ్యామ్ అది చూసుకొని మీకు ఆల్రెడీ వ్యూ పాయింట్ చూపించాను కదా. ఇప్పుడు లాస్ట్ సాయిబాబా టెంపుల్ ఇక్కడ.
ఇదే ఆటో వస్తుంది. అక్కడ వరద తిరిగారు, మళ్ళీ స్టార్ట్ చేసారు.
మాట్లాడే
అందంగా ఉంటా కదా.
అది అందంగా ఉంటావు కదా అంతే.
అందంగా ఉంటావు కదా, అందుకే చూస్తున్నాను అనమాట.
చాలు.
ఇప్పుడు ఎండ వచ్చింది మంచిగా కదా.
మన ఫొటోస్ వస్తాయి ఇప్పుడు.
ఇక్కడ నిజంగా మంచి మంచి ఫొటోస్ వస్తాయి. వ్యూ అయితే ఒకదాని మించి ఒకటి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి. సాయిబాబా
గొంతు ఆరిపోతుంది, ఏం తాగాలి అర్జెంటుగా కదా.
ఓం సాయిరామ్ అక్కడ ఉంది,
ఓం సాయిరామ్ అంట వాళ్ళు రాశారు అక్కడ. అక్కడ
అందుకే నేను చెప్పాను ఓం సాయిరామ్ అని.
ఏడుకొండలు
కాదు
అబ్బా కాదా?
పద్మావతి అమ్మవారి,
ఏది మరి ఇతను?
వెంకటేశ్వర స్వామి.
మరి నేనేటన్నాను?
అది
ఇదిగోండి
కుడిస్థానం ఉంది.
అందరూ కంపల్సరిగా శ్రీశైలం వచ్చి దర్శనం మంచిగా చేసుకొని ఎంజాయ్ చేసి వెళ్ళండి ప్లీజ్.
నువ్వు ఎంజాయ్ చేసి అందరికి
చేశాను, చాలా బాగా ఎంజాయ్ చేశా.
ఒక్క ప్లేన్ దోశ 30 రూపాయలు రోజు అందరికి అదే సరిపోద్ది దానికి.
అవును, తిన్నామా లేదా అని కాదు, తిరిగామా లేదా కాదు.
అందుకే
మరి తిన్నావా తిరిగా డబ్బులు కావాలి కదా మరి.
నువ్వు ఇస్తావుగా, మా బావుండగా నాకు ఎందుకు భయం?
గుడి సాయిబాబా టెంపుల్ ఎంత పీస్ఫుల్గా ఉందో.
ఎంత బాగున్నాయో
పువ్వు పడిపోయినాను ఇది.
Lakshmi. White, red, pink, orange ఎన్ని రకాలు ఉన్నాయో.
మళ్ళీ
అట్లా
దా రండి అలాగా.
కొయ్యకూడదు అలాగా. అదేంటి దేవునికి సంబంధించింది.
లొకేషన్ బాగుందా?
అద్దరిపోయింది.
ఈ లొకేషన్ బాగుంది కరెక్ట్గా. ఈ లొకేషన్ భలే ఉంది.
ఏది చెప్పు.
చెప్పాలి నువ్వే చెప్పు. ఫైనల్గా అయితే శ్రీశైలం ట్రిప్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోతున్నా.
ఇంటికి వెళ్ళిపోతున్నాం.
ఈ వీడియో అప్డేటింగ్ 2 డేస్లో వస్తుంది.
అంటే మనం ఇంకా షాపింగ్ చేసేటప్పుడు ఇంకా ఫుడ్ తినేటప్పుడు వీడియో ఏం తీయలేదు.
అంటే టైం సరిపోలేదు మెయిన్ ఏంటంటే, దానివల్ల
వెళ్ళి షాపింగ్ చేసుకుని వచ్చి ఫుడ్ తినేసి కొంచెం అలా రెస్ట్ తీసుకొని ఇంకా టైం చూసుకుంటే ఇంకా 15 minutes ఉంది. ఇంక సర్లేని కాంప్లెక్స్ నడిచేస్తున్నాం.
బస్సుకి టైం అయిపోతుంది.
వెనకాల చూపించు.
వెనకాల అన్న చెల్లి అనుబంధాలు వస్తున్నారు వెనకాల వాళ్ళిద్దరు. ఇంకా మీకు ఏ ట్రిప్స్లో కావాలి, ఏ వీడియోస్ కావాలి కామెంట్ చేసాక మీకు ఆ వీడియో కంపల్సరీగా తీసి పెడతాం. మళ్ళీ మీరు ట్రై చేయండి.
ఈ ట్రిప్పులు తిరుగుతూనే ఉంటాడు ఇంకా మీరు కామెంట్ చేస్తే.
కామన్గా ట్రిప్పులు తిరుక్కుని ఉంటాం ఇంకా అలాగా.
ఏమని
చెయ్యరా?
ఒక్కో సబ్స్క్రైబర్కి ఒక 100 కామెంట్ చేస్తాం. 100 చాలు.
ఆగ
ఏది కావాలి?
ఒక సబ్స్క్రైబర్కి 100 గివే చాలు.
గివే ఇవ్వాలా? గివే ఇవ్వాలంటే
అది కూడా ఇప్పుడు కాదు, సబ్స్క్రైబ్లు ఇంకా పెరిగిన తర్వాత.
ఇస్తాంరా.
పెరిగిన తర్వాత ఇస్తాం, పెరగకంటే ఎలాగేస్తాం సబ్స్క్రైబర్స్.
బొంద పిస్తున్నాడు వచ్చి మాకు చెప్తున్నాడు ఇస్తాడు.
అందుకే ఇప్పుడు ఏ ట్రిప్లకి వెళ్తే మీరు ఫోన్పే యూజ్ చేస్తే క్యాష్ యూజ్ చేస్తారా?
వచ్చిందిరా.
అక్కడ సపోజ్
నేనేదో
ఫోన్ పే ఇప్పుడు అంతా
ఇప్పుడు అక్కడ
కొంచెం పెంచితే ఇదేదో తగ్గిస్తున్నాను.
PhonePe, cash no, no cash, only PhonePe,
నేనేదో మంచి మామూలు మాట్లాడి వచ్చి గాలి.
only కాదు, ఓన్లీ క్యాష్ అంట. ఏ ఓన్లీ ఫోన్పే అంటే క్యాష్ కాదంట.
only PhonePe
ఎక్కడికి వెళ్ళా ఫోన్ పే కాదు, గుళ్ళో దర్శనం చేసిన ఫోన్ పే ఉందా అని
ఫోన్పే అడుగుతుంది అక్కడ. ఇప్పుడు గుళ్ళని పంతులు దర్శనం మెడలోనే ఆ దేవుడు మెడలోని స్కాన్ పెట్టుకుని తిరుగుతాడు.
ఉందని చెప్పారు. దేవుడు కూడా ఫోన్ పే చేయమన్నారు, డబ్బులు ఇవ్వద్దని.
అయితే నువ్వు ఫోన్పే స్కానర్ చేస్తావు మళ్ళీ లక్ష్మీతో వస్తుందని చెప్పేసి.
అవును అవును,
గుళ్ళో కూడా స్కానరే అడుగుతుంది.
మంచిదే.
దేవుడు చెప్పాడు చేతికి ఇవ్వకమ్మా వాడేస్తారు, నాకు ఫోన్ పే చేస్తే నాకు ఇంటికి పడిపోద్దని.
మంచిదే.
నిజం డైరెక్ట్ పైన దేవుడి దిగి అలా అనాలి.
అదే చేస్తాను.
సరే అయితే మళ్ళీ అను దా కంప్లీట్ చేసే.
బాయ్.
అదనమాట. బాయ్. ఈ రోజు వీడియో ఇదే. మా ఛానల్ కానీ మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
ముందు బాయ్ ఉంది.
బాయ్.
బాయ్
చూసి అంకల్ ఎలా కనిపిస్తుంది మళ్ళీ.
బాయ్.